గుండె ఆగిపోయి చనిపోతున్న వాళ్ళు ఎంతమంది తెలుసు మీకు? నాకైతే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ వచ్చిందండి. బాగా తెలిసిన అతనే హాయిగా పడుకున్నాడు, తెల్లారేసరికి ఇంకా లేవలేదు. తర్వాత చూపిస్తే రాత్రి స్ట్రోక్ వచ్చింది, అంతే సంగతి అని చెప్పారండి. సరే, ఇది మనకు జరగదు అని ఏమైనా ఉందా? ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. 30-40లకే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. ఆ మాటకొస్తే ఇంకా ముందే స్టార్ట్ అయిపోతుంది. ఏంటి అంటే యాక్చువల్గా అసలు నిద్రలో రాకూడదండి. ఎందుకు? నిద్రలో చక్కగా ఉంటాం, కూల్గా ఉంటాం, అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగానే ఉంటుంది అనుకుంటున్నాం, ఉండట్లేదండి. ధమనుల్లో రకరకాలైన తేడా ఉండటం వల్ల, బ్లడ్ సర్క్యులేషన్ లేకపోవడం వల్ల బీపీ అయితే తక్కువ ఉంటుంది కానీ గుండె ఇబ్బంది పడుతోంది, స్ట్రోక్ వచ్చేస్తుందండి. మరి దీనికి ఏంటి పరిష్కారం అంటే జస్ట్ కొద్ది ఒక 19 సెకండ్లు మీరు టైం కేటాయించుకోండి. సరే, ఒక నిమిషం టైం కేటాయించుకోండి. పడుకునే ముందు ఇది చేయండి. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఇది చేయండి. ఒక 4 సెకండ్లు శ్వాస తీసుకోండి, కూల్గా చక్కగా బాసిం పట్టేసుకొని వజ్రాసనంలోనూ కూర్చోండి బెడ్ మీద. పడుకునే ముందు శ్వాస తీసుకోండి 4 సెకండ్లు, ఒక 7 సెకండ్లు లోపల ఉంచండి, 8 సెకండ్లు మెల్లగా వదలండి. ఇలాగా 1-2 సార్లు చేయండి. చాలా వరకు చాలా వరకు సమస్య క్లియర్ అయిపోతుందండి. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి. తీసుకున్నాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నిలబెట్టడం. నిలబెట్టాం కదండి, తర్వాత వచ్చి వదలటం మెల్లగానండి, చక్క కూల్గా. ఇట్లా ఇలా చిన్నగా కౌంట్ పెట్టుకొని ఇలా చేయగలిగితే నిద్రలో గుండె ఆగిపోయే ప్రమాదం చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు అని నేను చెప్తుంది కాదండి. National Library of Medicine, American organization, ఇలాంటి వాళ్ళు చాలా ఫేమస్ అందరూ చెప్పారు. కావాలంటే మీరు కూడా గూగుల్ చేసుకోండి. ఈ టెక్నిక్ 4-7-8 బిఫోర్ స్లీప్ టెక్నిక్ అని కొడితే మీకు వచ్చేస్తుంది. సరే, ఇక దీంతో పాటు మీకు తెలుసు, అడ్డమైన చెత్త తినటం మానేయాలని, ఖచ్చితంగా వర్కౌట్ ఉండాలని, హాయిగా 7-8 గంటల నిద్ర ఉండాలని, అన్నిటికంటే ముఖ్యంగా అనవసరంగా అంటే బుర్రలోకి పనికిమాలిన చెత్త అంతా కూడా ఎక్కించుకొని స్ట్రెస్ ఫీల్ అయిపోయి ప్రెజర్ పెంచేసుకొని ఆ గుండె మీదకి తెచ్చుకోవద్దని చెప్పడం నా ఉద్దేశం. సో మరి ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఏమున్నా కానీ మనం షేర్ చేసుకుంటున్నాం కదండి. అంటే ముఖ్యంగా హెల్త్లో చాలా చిన్న చిన్న విషయాల్ని నిర్లక్ష్యం చేసేసి జీవితాలను పాడు చేసేసుకొని తర్వాత మనం అనుకున్న వాళ్ళకి అన్యాయం చేస్తున్నాం, దానికంటే ముందు మనకి మనం అన్యాయం చేసుకుంటున్నాం. సో అందుకోసమే ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ మీకు ఇస్తున్నాను. వెరీ సైంటిఫిక్ విషయాలే మీకు ఇస్తున్నాను, స్టడీ చేసిన తర్వాతే ఇస్తున్నాను. కాబట్టి ఇలాంటి మంచి సమాచారం ఇంకా ఇంకా కావాలి అన్నప్పుడు ఫాలో అవుతూ ఉండండి. దయచేసి మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.